అందరికీ నమస్కారం. మరాఠా యోధుడు చత్రపతి శివాజీ గురించి అందరికీ తెలిసే ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మొఘలులపై శివాజీ చేసిన యుద్ధాలు భారతదేశ చరిత్రలోనే వీరగాథలుగా నిలిచిపోయాయి. శివాజీ చేసిన పోరాటాల గురించి ఎన్నో కథలు మనం వినే ఉంటాం. చత్రపతి శివాజీ తిరుగులేని పోరాట యోధుడు. భారతదేశాన్ని సుస్థిరం చేయడానికి అనేక యుద్ధాలు చేశారు ఆయన. శివాజీ పోరాటాలు కథలు కథలుగా చెబుతారు. అయితే ఆయన జీవించినంతకాలం శివాజీ వెనుకనే ఒక శునకం కూడా ఉండి శివాజీ పాల్గొనే ప్రతి పోరాటంలో కూడా అది కూడా పాల్గొనేదట. ఇంతకీ ఆ శునకానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, అతి పరాక్రమవంతుడు, అద్భుతమైన పాలకులలో ఒకరు అయిన శివాజీ దగ్గర ఒక పెంపుడు కుక్క ఉండేది. దాని పేరు వాఘ్య. వాఘ్య అంటే మరాఠీ భాషలో పులి అని అర్థం. ఈ వాఘ్య ఎప్పుడూ శివాజీని అంటిపెట్టుకునే తిరిగేదట. ఆయనతో పాటు ఎన్నో యుద్ధాల్లో కూడా ఇది పాల్గొందట. శివాజీ పట్ల ఈ శునకానికి ఎంతో విధేయత, విశ్వాసం, ప్రేమ ఉండేవట. వాఘ్య ఎప్పుడూ కూడా శివాజీని వదిలిపెట్టి ఉండేది కాదట. ఆయనతో పాటు ప్రతి యుద్ధంలో కూడా పాల్గొనేది. చివరికి శివాజీ మరణించిన తర్వాత ఆయన అంత్యక్రియల సమయంలో చితిలోకి దూకి ఆత్మార్పణ చేసుకుందట ఈ కుక్క. ఇక శునకం విశ్వాసానికి ప్రతిరూపం అంటారు. తాను నమ్ముకున్న యజమానిక లేరనే విషయాన్ని జీర్ణించుకోలేక శివాజీతో పాటు మరణాన్ని కూడా పంచుకుంది. శివాజీ ఏప్రిల్ 3, 1680లో 50 సంవత్సరాల వయసులో మరణించారు. శివాజీ మరణానికి గల కారణం కూడా వివాదాస్పదమైందని చెప్పి చెప్తూ ఉంటారు. మరణానికి ముందు 12 రోజుల పాటు తీవ్ర అనారోగ్యంతో శివాజీ బాధపడి మరణించినట్లు బ్రిటిష్ రికార్డుల్లో పేర్కొందట. ఇక శివాజీ మరణం తర్వాత రాయగఢ్ కోటలోని ఆయన సమాధి ఏర్పాటు చేశారు. సమాధి పక్కనే ఉన్న పీఠంపై ఆయన పెంపుడు శునకం వాగ్యా విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే 2011లో వాఘ్యా విగ్రహాన్ని తొలగించి కొన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వాఘ్య వీర మరణానికి సంబంధించిన పూర్తి ఆధారాలు లేవు. కానీ ఇప్పటికీ మరాఠా ప్రజలు మాత్రం వాఘ్యా కథను విశ్వసిస్తారు. ఏది ఏమైనప్పటికీ యజమానికి తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి ఎన్నో శునకాలు మరణించినట్లు మనం వింటూనే ఉంటాం. ఇక విశ్వాసానికి మారుపేరైన ఈ శునకం చేసిన త్యాగాన్ని మాత్రం మరాఠా ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.